Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో రైస్ కుక్కర్లో గిన్నె పెట్టి రైస్ ఎలా వండాలో చూపిస్తున్నానండి. రైస్ కుక్కర్లో మనం గిన్నె ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి డైలీ లోపల కోటింగ్ అంతా పోయి గిన్నె పాడైపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కొత్త గిన్నె మారుస్తూ ఉంటాము. అలా కొనకుండా ఇలా స్టీల్ గిన్నెలో ఈజీగా వండుకోవచ్చండి. అది ఎలానో ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా స్టీల్ గిన్నెలో నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి 1కి 2.5 గ్లాసు ఎసరు పోసాను. ఇప్పుడు వచ్చే రైస్ కుక్కర్లు కూడా స్టీల్ గిన్నెలు వస్తున్నాయండి లోపల. అందుకని మనం ఇంతకుముందు కొన్న వాటిని మార్చలేం కదా, మనం కూడా ఇలానే స్టీల్ గిన్నెతో ట్రై చేయొచ్చని ఇలా చేసి చూశాను. చూడండి, ఈ గిన్నె నేను 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇదైతే రెండో గిన్నె. ఫస్ట్ ఒక గిన్నె పాడైపోతే ఇది తెచ్చుకున్నాను. ఇది కూడా ఇంకా పోతుంది, కొత్తది తీసుకుందాం అనుకున్నాను. ఈ మధ్య స్టీల్ గిన్నెలు వస్తున్నాయి కదండి రైస్ కుక్కర్లో కూడా. ఇంకా నాకు అలా ఐడియా వచ్చింది, మనం దీంట్లో పెట్టి చూద్దాము ఎలా వస్తుందో అని చెప్పేసి. చాలా బాగా వస్తుందండి రైస్ అయితే. గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ బౌల్ని దీంట్లో పెట్టుకొని ఈ రైస్ కుక్కర్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్ కూడా ఆన్ చేశానండి. మధ్యలో మనం మూత తీసైనా చూసుకోవచ్చండి. అన్నం ఉడుకుతున్నప్పుడు కావాలంటే ఒకసారి తిప్పుకోవచ్చు. షాక్ కొడుతుందని అలా భయం ఏమీ అవసరం లేదండి, చక్కగా ఉడికిపోతుంది. ఇలా వండొచ్చు అని తెలియక మనమైతే గిన్నె పాడైపోగానే మళ్ళీ గిన్నె కొనేస్తూ ఉంటాము. అలా కాకుండా చక్కగా ఇలా వండేసుకోవచ్చండి ఈజీగా. అన్నం కూడా చాలా బాగా వస్తుంది. చూశారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. నేను మీకు తర్వాత తీసి చూపిస్తాను. మామూలుగా రైస్ కుక్కర్ గిన్నెలో వండితేనే మనకు అడుగును కొంచెం అడుగంటినట్లు వచ్చేస్తుంది. ఇంక ఇలా అయితే అసలు ప్లేట్ కూడా అవసరం లేదండి. ఈ నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. చూశారు కదా, చక్కగా నీట్గా ఉంది గిన్నె కూడా. లేదంటే మనకు ఆ గిన్నె కూడా అడుగంటుతూ ఉంటుంది. రైస్ కూడా చూడండి చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. గిన్నెకి అసలు అడుగంటడం ఏమీ ఉండదు. మనకి స్టీల్ గిన్నెలు కదా, కడుక్కోవడం కూడా ఈజీగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది కదా స్టీల్ గిన్నెల్లో. మనం కొన్నప్పుడు ఎక్కువగా ఈ గిన్నెలో ఉండేవి, ఇప్పుడైతే స్టీల్ గిన్నెలు వచ్చేసాయి రైస్ కుక్కర్లోకి. మళ్ళీ ఇప్పుడు దానికోసం అని చెప్పి మనం కుక్కర్ కొనవసరం లేదు కదా, అందుకని మనం ఆ స్టీల్ గిన్నె పెట్టేసి వండేసుకుంటే చక్కగా అన్నం అయితే రెడీ అయిపోతుంది. చూశారు కదా ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. నేను మీకు మొత్తం అడుగు దాకా కూడా తిప్పి చూపిస్తున్నాను. అసలు అడుగంటదండి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.